నీకు తత్వజ్ఞానాన్ని ఉపదేశిస్తున్నాను వినవయ్యా. తనువులు బుద్భుత ప్రాయము వంటివి, తామరాకు మీద నీటి బొట్టు లాంటిది శరీరము. ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పడిపోతుందో తెలియదు. ఎప్పుడు కూడా ఆత్మస్వరూపుడైనటువంటి పురుషుడికి చావు పుట్టుకలు ఉండవు. ఆ పురుషుణ్ణి పురుషోత్తముడనై నేనే నడిపిస్తాను. సమస్త ప్రాణులలో కూడా ఉన్నది నేనే. ఈ తత్వజ్ఞానం అనేది తెలుసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే దేనికైనా సరే ఒక వయస్సు, ఒక జ్ఞానం అనేది కలిగి ఉండాలి కదా. ఈ తత్వజ్ఞానం తెలుసుకోవడం అనేది చాలా కష్టతరం. కానీ ఒకరికి తత్వజ్ఞానం తెలుసుకోవాలని చెప్పి దానికి తగినటువంటి గురువుని ఎంచుకున్నాడు. ఆహా, మహానుభావుడు, మహాయోగి, అటువంటి ఆయన దగ్గరకు వెళ్ళాలి అని చెప్పి వెళ్ళి, అయ్యా ఎంతోమంది నోట మీ మాట విన్నాను, మీ దగ్గర అయితే నేను తత్వజ్ఞానం బాగా తెలుసుకోగలిగినటువంటి వాడిని, అందుకని మీ దగ్గరికి వచ్చానండి, మీరు నన్ను శిష్యునిగా స్వీకరించాలి అని చెప్పి అనగానే, అలాగేనాయనా, నీకు ఇంత తొందరగా ఇంత చిన్న వయసులో ఇంతటి జ్ఞానం తెలుసుకోవాలని చెప్పి ఆలోచన రావడమే మహోన్నతమైనటువంటి విషయం కనుక తప్పకుండా నేను నా శిష్యుడిగా స్వీకరిస్తాను. కానీ ఇది మొదటి రోజు కనుక ఈరోజు అన్నప్రాసం నాడే ఆవకాయ అన్నం అన్నట్టుగా కాకుండా నీకు ఒక చిన్న విషయాన్ని చెబుతాను, అది బాగా గుర్తుపెట్టుకో. ప్రతి జీవిలో కూడా భగవంతుడు ఉంటాడు. ప్రతి ఒక్క జీవి భగవంతుడి అంశతో భూమిపైన పుట్టినటువంటిదే కనుక ప్రతి జీవిలో, ప్రతి ప్రాణిలో భగవంతుణ్ణి చూడడం తత్వజ్ఞానంలో ప్రప్రదంగా నువ్వు తెలుసుకోవలసినటువంటి విషయం అన్నాడు. ఆ అని విన్నాడు చాలా జాగ్రత్తగా, బాగా విన్నాడు, బాగా వంట పట్టేసింది కూడా. మా గురువు గారు చెప్పారు ప్రతి జీవిలో కూడా, ప్రతి ప్రాణిలో కూడా భగవంతుని చూడమని చెప్పి అని చెప్పి బయలుదేరి బయటకు వచ్చాడు. అప్పుడే ఒక ఏనుగుని, ఉండే ఏనుగులు చాలవని చెప్పి మన తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఒక ఏనుగుని అడవిలో నుంచి పట్టుకొచ్చారు. అది బాగా మదించి ఉంది, మావటి వాడికి కూడా ఇంకా లొంగలేదు పూర్తిగా. తీసుకొని వస్తూ ఉన్నారు. వీడు వచ్చి ఎదురుగా నిలబడ్డాడు. అందరూ దూరంగా పోతా ఉంటే ఏనుగు వస్తా ఉంటే పైనుండే మావటి వాడు, ఒరే ఇది నాకే పూర్తిగా లొంగలేదురా, ఇంకా ఇప్పుడే అడవిలో నుంచి పట్టుకొని వస్తాను, పోరా పక్కకి, ఒకసారి తొండం తీసి కొట్టిందంటే మళ్ళీ బ్రతకవు, పోరా పక్కకి అని చెప్పి అంటూ ఉంటే, ఓరి నీకేం తెలుసు, నాలో ఉన్నది భగవంతుడే, ఆ ఏనుగులో ఉన్నది భగవంతుడే, ఆ భగవంతుడు నాలో ఉన్న భగవంతుడిని ఏమి చేయడు, సర్వ ప్రాణుల్లోనూ భగవంతుడే ఉంటాడు. ఆ భగవంతుడు ఈ భగవంతుని ఏమీ చెయ్యడు. ఒరే ఒరే తర్వాత మాట్లాడచ్చు, ముందు పక్కకు పోరా పక్కకు పోరా అంటా ఉంటే కూడా నేను పక్కకు పోను అని చెప్పి నిలబడ్డాడు. వచ్చింది ఒకసారి తొండంతో వాడిని గిర్రుని తిప్పి గోడకేసి కొట్టింది, నడ్డి జారిపోయింది. మరుసటి రోజు కట్లన్నీ కట్టుకొని గురువుగారి దగ్గరికి పోయినాడు. గురువుగారు మీరు చెప్పింది చాలా తప్పండి, సర్వ ప్రాణుల్లో భగవంతుడు ఉంటాడు, భగవంతుణ్ణి చూడు అని చెప్పారే. భగవంతుడు అన్ని ప్రాణుల్లో ఎందుకు ఉంటాడండి? ఉండనే ఉండడండి అన్నాడు. ఎందుకు ఉండర్రా? నువ్వు చూడాలి, ఆ దృష్టి ఉండాలి. లేదండి, నేను ఆ దృష్టితోనే చూశానండి, కానీ లేడండి. ఎక్కడ కనిపించలేదురా నీకు? ఏం జరిగిందో తెలుసా అండి? నిన్న ఏనుగును పట్టుకొని వస్తా అంటే నేను ఎదురుగా నిలబడ్డాను. ఏనుగులోను మీరు చెప్పినటువంటి విషయం ప్రకారం ఏనుగులోను భగవంతుడు ఉన్నాడా? నాలోనూ భగవంతుడు ఉన్నాడా? అప్పుడు ఏనుగులో ఉన్నటువంటి భగవంతుడు నాలో ఉన్నటువంటి భగవంతుని బాధ పెట్టకూడదు కదా, కష్టపెట్టకూడదు కదా, నన్ను ఇన్ని ఇబ్బందులు పెట్టకూడదు కదా. మావటి వాడు చెబుతూ ఉన్నా నేను మీ మాట విని నమ్మి ఏనుగులో భగవంతుడు ఉంటాడని చెప్పి ఎదురుగా నిలబడి ఈ స్థితి తెచ్చుకున్నానండి గురువుగారు, మీరు చెప్పింది అబద్ధం అండి, భగవంతుడు అన్ని ప్రాణంలో లేడండి అన్నాడు. ఒరే పిచ్చివాడా, నేను చెప్పింది నువ్వు పూర్తిగా వినలేదురా. నేనేం చెప్పాను? ఏం చెప్పారండి? సమస్త ప్రాణులలో భగవంతుడు ఉంటాడు అని చెప్పాను కదా. అవునండి. లేదండి, నీలో భగవంతుడు ఉన్నాడు రా. అవును. ఏనుగులో భగవంతుడు ఉన్నాడు. అవునండి, అందుకే కదా ఎదురుగా నిలబడ్డాను. పైన ఉండే మావటి వాళ్ళు కూడా భగవంతుడు ఉన్నాడు కదరా, వాడు చెప్పాడు కదా, ఇప్పుడే అడవిలో నుంచి పట్టుకొస్తున్నాను రా, ఇది నాకే లొంగలేదు, పక్కకు పోరా అని చెప్పి మావటి వాళ్ళు ఉండే భగవంతుడు చెబితే నువ్వు విన్నావా? వినలేదు. ఏనుగులో ఉండే భగవంతుడు నీలో ఉన్న భగవంతుని శిక్షించాడు, సరిపోయింది పోరా అన్నాడు. అలా తత్వజ్ఞానం అనేది తెలుసుకోవడం, ఆచరించడం అనేది చాలా కష్టతరం, సామాన్యమైనటువంటి విషయం కాదు. ఇక్కడ భగవంతుడు చెబుతూ ఉన్నాడు, పురుషుడికి ఎప్పుడూ కూడా శరీరంతో పని లేదు, చావు పుట్టుకలు ఉండవు. కానీ నేను పురుషోత్తముడనై నేను నడిపిస్తూ ఉంటాను, పుట్టినవాడు గిట్టక తప్పదు. దీనికి ఎప్పుడు కూడా ఈ కాలచక్రం నడిచేదానికి ఇది నేను చేస్తున్నాను, దీనికి కర్తను నేను అనేటటువంటి ఆలోచన ఎప్పుడూ ఉండకూడదు. అర్జున. శివం.